పేరు బుజ్జి.
మీరు ఏమేమి చేస్తారు మీ షెడ్లో?
నేనా అదే పెండ ఎత్తా, పెండ ఎత్తి చొప్ప కోస్తా, చొప్ప కోసి కుట్టి పడతా.
తుప్ప కోసి కుట్టి కూడా పడతారు.
అవును.
పాలు ఇట్లా తీస్తారా?
పాలు తీయను, మా ఆయన తీస్తాడు.
పాలు దీనికి రాదా?
అంగడికి పోతుంటే తీసుకున్నా మన రోడ్డు మీద ఈ రెండింటికి.
ఓకే, ఈ రెండు ఏ జాతి?
ఇది మన ముర్రా, రెండు ముర్రా.
ముర్రా జాతి. ఓకే, మీరు తీసుకున్నప్పుడు ఎంత ఖర్చు పెట్టారు?
యాభై వేలు పెట్టిన రెండింటికి.
రెండింటికి యాభై వేలు. ఓకే, నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం గతంలో వచ్చేసి మరి భీమా గారితోని మన వాళ్ళ ఆవుల గురించి ఒక వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇందులో మనకు వాళ్ళకు ఒక కొన్ని గేదెలు ఉన్నాయి. అంటే ఈ బర్రెలు అనేటివి వాళ్ళు వాళ్ళ ఇంటి అవసరం కోసం ఒక గేదెను తీసుకోవడం జరిగిందంట. మరి ఆ ఇంటి అవసరం కోసం తీసుకున్నటువంటి గేదె ఎలాంటిది, ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది జరిగింది దాని ద్వారా వాళ్ళకి ఎన్ని దూడలు రావడం జరిగింది, ఇంకా దాంతోపాటు కొన్ని దూడలు కూడా తీసుకోవడం జరిగింది. అంటే పడ్డలను తీసుకొని వాటిని కట్టించడం కూడా జరిగింది. అంటే ఇట్లా వాటిని ఎట్లా ఎట్లా చేసుకొని వాటిని ఎట్లా చూసుకున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే.
నమస్తే.
ఓకే, అనిపిస్తున్నాయి బర్రెలు.
బర్రెలు తెచ్చుకున్నది కొత్త తెచ్చుకున్నా.
అంటే ఇప్పుడు కొత్త తెచ్చుకురా? అంటే పడ్డలు తెచ్చిరా ఇట్లా?
ఇవేమో పడ్డ తీసుకున్నా రెండు. అదేమో మన నేను చాయ్ కొరకు తీసుకున్నా ఒకటి, మన నా ఇంట్లో వరకు లీటర్ అయితే చాలు అనుకున్నా, నాలుగున్నర ఇస్తుంది
ఆహా, మీ ఇంట్లో వరకు. అబ్బా, మీరు అనుకున్న లీటరే.
లీటర్ అనుకున్నా, నాలుగున్నర ఇస్తుంది. అయితే దాని దూడ పెట్టింది, ఇప్పుడు అది కట్టింది మూడు నెలలు అవుతుంది, ఇవి కూడా మూడు మూడు నెలలు అవుతుంది కట్టి.
అచ్చా, అంటే అది ఏ జాతి మనకు?
అది మన ఇది మన లోకల్ కల్తీ, అది మన చిలక బర్రె. అదే చిలక అంటే
చిలక బర్రెని మీరు ఎక్కడ తీసుకురు మళ్ళా?
మన కలకుర్తిలో వేసుకున్నా, అంగట్లో వేసుకున్నా.
అంగట్లో తీసుకురా? ఓకే, అంటే ఈతలు ఎన్ని పడింది ఏమైనా ఐడియా ఉందా?
ఇప్పుడు నా తన అయితే ఇప్పుడు మూడు ఇత్తలు పడ్డాయి. ఈ మూడు
మూడు, అంటే మీ దగ్గరకు వచ్చి మూడు ఈతలు ఎన్నింది. ఓకే, మరి ఎలాంటి దూడలు ఇచ్చింది?
ఇగో గిది మన జాఫర్బాద్ ఒకటి చిన్నది, రెండు ఏమో కోటి రోడ్ మన ఇది మన ఇది ముర్రా కోటి
కోడిదూళ్ళు, కోడలు అంటే ఏంటి మా దున్నపోతులు.
దున్నపోతులు రెండు.
ఓకే, మరి అవి ఉంచుకున్నారా మీరు, ఎట్లా తీసేసారు అవి?
ఒకటి తీసేసిన, ఒకటేమో పోయింది, అది చనిపోయింది.
ఓకే, అంటే మిగతా ఈ రెండు పంటలు ఎక్కడ తీసుకురు?
ఇదే మన ఒంటికుంట పెట్రోల్ నుంచి వెళ్ళి ట్రాలీలో పోతుండే ఇక్కడ మన మన తుగుడ అంగడికి.
ఆహా,
నేను పొద్దుగానే నైట్లో పాలు తీసుకొని పిండిని వచ్చిన, నాకు ఆడ బండి కనిపించింది ట్రాలీలో. బండి ముందర పోయి ఆపిన, ఆపి రెండు దింపుకున్నా అప్పుడే యాభై
అచ్చా, ఓకే.
ఓకే.
తీసుకున్నా రెండు
ఎన్ని నెలలు ఉంటాయి అవి? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
మూడు మూడు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా.
ఒకటొకటి మూడు మూడు సంవత్సరాలు ఉంటాయి. అంటే ఎదకు ఏమన్నా వచ్చినాయా?
కట్టినాయి రెండు.
అంటే మీ దగ్గరకు వచ్చినాకనే కట్టించారా?
అవును.
ఓకే. అంటే అవి ఏం జాతి? మనకు రెండు ఒకటేలాగా అనిపిస్తున్నాయి.
ఇది ముర్రా.
ముర్రానే.
ముర్రా.
ఓకే. ఇప్పుడు దానికి ఒకటి వేసింది కదా, అదేమన్నా మీకు దూడలు అంటే అది ఏమన్నా కట్టించారా?
కట్టింది అది.
అంటే ఏంది అది? కొమ్ములు కూడా మన కిందకున్నాయి.
ఇది జాఫరాబాద్ దుల్లి అంటారు.
ఆహా, ఓకే. అంటే దానికి మీరు సెవెన్ వేయించారు అది.
మన ఏపీలే అది అక్కడికి వెళ్ళి వచ్చింది అది.
ఓకే. ఆహా, దాని ఏమడి ఉన్నదే అది. ఇవి ఒక మూడు సంవత్సరాల దూడలు కదా.
అవును.
ఈ మూడు సంవత్సరాల దూడలకు మీకు ఎప్పుడు ఎదకొచ్చినాయి? ఎప్పుడు వేయించారు మీరు ఆ సెమను?
నేను తీసుకున్న ఆరు నెలల తర్వాత ఎదగొచ్చింది.
ఆరు నెలలకు ఎదకొచ్చినాయి. ఓకే. ఆరు నెలలకు ఎదకొస్తే మీరు అప్పుడు ఇంజక్షన్ ఇప్పించారు.
వేయించుకున్నాను.
అంటే ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది మళ్ళా?
ఇప్పుడు మూడు మూడు నెలలు అవుతుంది.
మూడు మూడు నెలలు అవుతుంది. ఓకే. అంటే సరే, అంటే ఇంకా ఈనడానికి ఇంకొక మనకు సిక్స్ ఆరు నెలలు పడుతుంది, ఓ ఏడు నెలలు పడుతుంది.
ఇంకా ఏడు నెలలు పడుతుంది.
సరే, అయితే మీరు ఆ ఒక్క గేదె గురించి చెప్పండి. అది మీకు ఏంటంటే మీరు ఒక ఇంటి అవసరం కోసం తీసుకొని చెప్పారు, ఒకే లీటరు, ఒక లీటర్ ఇస్తే చాలనుకురేమో.
అవును అవును అవును
అయితే మీ దగ్గరికి వచ్చినాక అది నాలుగున్నర ఇచ్చిందని చెప్పారు.
అవును.
అట్లా అది ఎన్ని నెలలు ఇచ్చింది మీకు?
ఇప్పుడు దాదాపు మామంటే ఏడు నెలల దాకా అట్లా ఇచ్చింది.
అంటే పూటకు నాలుగున్నర ఇచ్చిందా? అంటే
నాలుగున్నర అంటే ఇప్పుడు కొద్దిగా కట్టిన తర్వాత కొద్దిగా తగ్గుతూనే ఉంటుంది పాలు.
అవును, ఇట్లా తక్కువ అయితే మీకు అయితే నాలుగున్నర వరకు ఇచ్చింది.
ఇచ్చింది.
సరే, ఈ నాలుగున్నర వరకు ఇచ్చినప్పుడు మీకు ఎట్లా అంటే దో ఏమైనా దాన పెట్టిరా, ఎట్లా చేసారు మరి?
దాన దాన పెట్టిన దాన దాని కూడా సేమ్ వేసేది, ఆవులకు వేసినంత దానికి వేసేది సేమ్ అంతే.
ఓకే, ఎంత దాన ఇచ్చేది వాటికి? అంటే మీరు ఆవులకి వేసినంత దాన ఇచ్చారు కాబట్టి దాన్ని పాలు ఇచ్చింది.
పాలు ఇచ్చింది.
ఓకే, సర్లే. ఓకే, చూడండి, మనకు భీమా గారు అయితే ఒక అంగడిలో వెళ్ళి ఒక గేదెను తీసుకోవడం జరిగింది. ఆ గేదె సంతతి కూడా వారికి ఉంది. ఆ గేదె సంతతి కూడా సెమనేపించి దాన్ని కూడా పెంచుతూ ఉన్నారు. దాంతోపాటు రెండు పడ్డలను కొనుక్కొని వాటికి కూడా సెమనేయించి వాటిని కూడా పెంచుతూ ఉన్నారు. అయితే వాళ్ళకి యాక్చువల్గా అది ఒక లీటర్ లీటర్న్నర ఇస్తా అని చెప్పారంట. కానీ నా ఇక్కడ ఉన్నటువంటి ఆవులతో పాటు దాన్ని కూడా దానా ఇవ్వడం ద్వారా అది ఒక నాలుగున్నర లీటర్ వరకు ఇచ్చిందంట. దాదాపు ఏడు నెలల వరకు కొంచెం తగ్గుంటూ తగ్గుంటూ పాలైతే ఇవ్వడం జరిగిందంట. ఓకే, ఇది వీడియో. చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే సరే.